హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం సంకష్టహర చతుర్థి వ్రతం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, నియమాలు ఏంటి, ఆ టైంలో ఎవరెవరు ఆచరించారో ఇవన్నీ కూడా మనం చూద్దామండి. ఈ వ్రతం ఎప్పుడు చేయాలి? స్కాందపురాణం నందికేశ్వర సనత్ కుమార సంవాదంలో చెప్పబడిన ప్రకారం దేవదేవుడైన గణపతిని ఎల్లకాలం పూజించవచ్చు. ప్రతి నెల కృష్ణపక్షంలో చతుర్థి తిథి అందు పగటిపూట ఉపవాసం ఉండి ఈ వ్రతాచరణం శ్రేష్టం. జీవితాంతం కొందరు ఇరవై ఒక్క సంవత్సరాలు, కొందరు కనీసం ఒక్క సంవత్సర కాలం, మరికొందరు ఈ వ్రతం చేయవారున్నారు. అశక్తులైన వారు ఏడాదికి ఒక్కసారి అయినా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. వ్రతరాజమనదగ్గ ఈ సంకష్టహర చతుర్థి వ్రతము శీఘ్ర ఫలదాయి. బహుళ చతుర్థి ఏ రోజున చంద్రోదయం వరకు చవితి ఉంటుందో ఆ చతుర్థిని గ్రహించి ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించాలి. సిద్ధి వినాయకుని భాద్రపద బహుళ చతుర్థి రోజున పూజించడం అందరికీ తెలిసిందే. ప్రదోష కాలంలో చవితి ఎప్పుడు ఉంటుందో ఆ రోజున గ్రహించాలి. ప్రతి నెలలో బహుళ పక్షంలో వచ్చే చవితి సంకష్టహర చతుర్థి. వ్రత నియమాలేంటి? వ్రతము ఆచరించే రోజు తప్పనిసరిగా శిరస్నానం చేయాలి. వ్రతం చేయ రోజున పగటిపూట ఉపవాసం చేయాలి. పాలు పళ్ళు తీసుకోవచ్చు. పగటిపూట నిద్రపోరాదు, మాంసం ముట్టరాదు. గరిక బిల్వదళములతో అర్చించాలి. సాయంకాలం షోడశోపచార పూజ చేసి నేతితోనూ బెల్లంతోనూ చేసిన తీపి పదార్థాలను నివేదన చేయాలి. ముఖ్యంగా ఇరవై ఒక్క సంఖ్యలో ఉండ్రాలు నివేదన చేయాలి. యథాశక్తిగా ఓం గం గణపతియే నమః అనే అష్టాక్షర మంత్రాన్ని పూజా సమయంలో జపించాలి. చంద్రోదయం అయిన తర్వాత పూజ ప్రారంభించాలి. పూజ అనంతరం చంద్రదర్శనం చేసుకొని చంద్రునికి అర్ఘ్యం ఇవ్వాలి. మనోవాక్కాయ కర్మల చేత ఎవరినీ బాధించకూడదు. మౌనం వహించడం ఉత్తమం. పూజ పూర్తి అయిన తర్వాత వామ వాయనదానం, ఉద్యాపన ముఖ్యం. వ్రతము పూర్తి అయిన తర్వాత ప్రసాద వితరణ చేసి తాను భుజించాలి. కేతుగ్రహం వలన పీడ నివారణ కొరకు ఇరవై ఒక్క మార్లు ఈ వ్రతము ఆచరించిన సకల అభీష్టాలు సిద్ధిస్తాయి. సంకల్పించుకున్న మార్లు తప్పక ఆచరించాలి. సంకష్టహర చతుర్థి వ్రత మహత్యము: లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, శత్రుపీడ తొలగుతుంది, పనులలో ఆటంకాలు తొలగి సానుకూలమవుతాయి. రోగులు చేస్తే ఆరోగ్యవంతులవుతారు. కష్టాలు, సుఖాలు, దుఃఖాలు ఇవన్నీ కూడా పొందుతాం. కష్టాలు దుఃఖాలు తొలగి సుఖశాంతులు పొందుతారు. నిరుద్యోగులు చేస్తే ఉద్యోగం లభిస్తుంది. వ్యాపారస్తులకు వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. విద్యార్థులకు విద్యా ఆటంకాలు తొలగి పరీక్షలలో ఉత్తీర్ణులవుతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ రావడం, అనుకున్న ప్రదేశాలకు బదిలీ అవ్వడం ఖాయం. గృహ నిర్మాణానికి ఆటంకాలు కలిగి మధ్యలో ఆగిపోతుంటే ఈ వ్రతాన్ని ఆచరిస్తే తప్పక గృహ నిర్మాణాన్ని త్వరితంగా పూర్తి చేస్తారు. రైతులకు పాడి పంటలు వృద్ధి చెందుతాయి. భూ తగాదాలు, కోర్టు కేసుల్లో ఇరుక్కున్న వారు సత్వరమే విజయాన్ని సాధిస్తారు. కుటుంబ కలహాలు సమసిపోతాయి. మనశ్శాంతి కలుగుతుంది. అన్నో అన్యోన్య దాంపత్యం కలుగుతుంది. కన్యలు చేస్తే శీఘ్రంగా వివాహం అవుతుంది. ఈ వ్రతమును శ్రీకృష్ణుడు ధర్మరాజునకు ఉపదేశించినాడు. ధర్మరాజు ఈ వ్రతమును ఆచరించినాడు. మొట్టమొదట పార్వతీదేవి గణపతి ఈ వ్రతమును ఉపదేశించాడు. ఈ వ్రతమును పార్వతీదేవి ఆచరించినది. రావణాసురుడు, బలిచక్రవర్తి ఈ వ్రతము ఆచరించారు. శ్రీరాముడు, సీతాదేవి కూడా ఈ వ్రతమును ఆచరించినారు. కష్టములు సంభవించినప్పుడు ఈ వ్రతమును ఆచరించిన సత్వరమే కష్టములు దూరమగును, విజయము చేకూరును. గృహమును కట్టుచున్నప్పుడు ధనము ఇబ్బంది వల్లనో ఏ ఇతర ఇబ్బందుల వల్లనో
మధ్యలో ఆగిపోయినచో ఈ వ్రతం ఆచరించిన వెంటనే పనులు సక్రమంగా జరిగి గృహ నిర్మాణం జరుగును. ఉద్యోగం రాక పోటీ పరీక్షల్లో విజయం సాధించలేకపోతున్న వారు ఈ వ్రతం ఆచరించిన పోటీ పరీక్షల్లో విజయం సాధించి ఉద్యోగాన్ని పొందుతారు. అలాగే సంకష్టహర చతుర్థికి కావాల్సిన పూజా సామాగ్రి పసుపు, కుంకుమ, గంధం, హారతి కర్పూరం, అగరబత్తీలు, దీపం, దీపం ఒత్తులు, నువ్వుల నూనె, ఆవు నెయ్యి, తమలపాకులు, వక్కలు, అరటిపళ్ళు, కొబ్బరికాయ, పుష్పాలు, గరిక, బిల్వదళాలు, అక్షింతలు, అగ్గిపెట్టె, మామిడి రెమ్మలు, బెల్లం, బియ్యం, తెల్ల నువ్వులతో చేసిన కుడుములు, కలసము, ఉపకలసము, పంచపాత్ర, ఉద్ధరిణి, స్టీలు ప్లేట్లు, బల్లాలు, అగరబత్తి స్టాండు, దీపం కుందులు, అలాగే తెల్లని తువ్వాలు పంచామృతానికి కావాల్సిన సామాగ్రి. అలాగే ఇప్పుడు పూజ షోడశోపచార పూజ చేసి మనం గణపతిని ఆవాహనం చేసుకున్న తర్వాత మనం ప్రాణప్రతిష్ఠ చేసి తాంబూలం, గంధం ఇవన్నీ కూడా, పుష్పాలు ఇవన్నీ కూడా మనం సమర్పించిన తర్వాత పూజ ఉద్యాపన చేసుకోవాలి. అలాగే చంద్రునికి అర్ఘ్యం ఇవ్వాలి. ఇవన్నీ అయిన తర్వాత మన అష్టోత్తరం కూడా చదువుకోవాలి, గణపతి అష్టోత్తరం. తర్వాత సంకష్టహర గణపతి వ్రత కథ. పూర్వము శౌనకాది మహామునులకు సూత మహర్షి శ్రీ సంకటహర చతుర్థి వ్రతమును చెప్పదలచి, ఓ మునిశ్రేష్ఠులారా, శత్రు దారిద్ర్యాది మహాకష్టములచే బాధింపబడు వారికి, రుణబాధలు, సంతానలేమి, భూగృహ వసతిలేమి వంటి ఈతి బాధలను చెందువారికి, దీర్ఘ వ్యాధులచే పీడించబడుట, విద్యాభ్యాసం సరిగ్గా సాగకుండుట వంటి ఆటంకాలు ఎదురయ్యే వారికి ఏర్పడే మానసిక క్లేశం ఇంతింత అని చెప్పలేము. భూలోకంలో కలియుగాంతమందున ఇట్టి క్లేశములు నరులను మిక్కిలి బాధించును. ఈ తీరున క్షోభ చెందడు నరుల కష్టములు తీర్చు వ్రతరాజమేదైనా ఆనతీయవలసిందిగా ఋషులందరూ స్కందుని అడిగారు. స్త్రీలు సిద్ధించుటకు తక్షణ ఫలదాయిని అయిన సంకష్టహర చతుర్థి అను వ్రతము మిక్కిలి శ్రేష్టం. ఇది వ్రతాలలో కెల్లా ఉత్తమమైనది. ధర్మరాజు అరణ్యవాస అజ్ఞాతవాస మహాకష్టములు ఎదుర్కొన్నప్పుడు రాజ్యలాభము పూర్వ వైభవము పొందు నిమిత్తము శ్రీకృష్ణుని ప్రేర ప్రేరణచే ఈ వ్రతాన్ని ఆచరించాడు. శ్రీకృష్ణుడు ధర్మరాజుకు ఈ వ్రతం యొక్క మహత్యాన్ని వివరిస్తూ, ఇది గణపతి స్వయంగా పార్వతీదేవికి చెప్పినట్లు తాను ఆ వ్రతమే పాండవాగ్రజునికి ఉపదేశిస్తున్నట్లు చెప్పి ఉన్నాడు. స్కందుడిట్లు చెప్పిన మీదట ఋషులు తిరిగి మహాసేనాధిపతి శక్తిధర లోక కళ్యాణము నిమిత్తము తన జనని అయిన పార్వతీదేవికి గణపతి ఈ వ్రతాన్ని ఏ రీతిని చెప్పాడో తద్విధానము మాకు తెలియజేయవలసింది అని కోరారు. ఒకానొక కల్పంలో హిమవంతుని కుమార్తె అయిన పార్వతి శివుని పతిగా కోరి భక్తితో తపస్సు చేసి ఎంతకు ఫలమందక బాధపడుచు పూర్వలీలారూపమున తన యందు జన్మించిన హేరంబ గణపతిని మనసులో స్మరించింది. స్మరణ మాత్రాన తన ఎదుట ప్రత్యక్షమై గణేశుని చూచి ఇతరులకు సాధ్యం కానంత కఠోర తప తపమాచరించిన సర్వజన వశంకరుడైన శంకరుని పతిగా పొందుటలో ఆలస్యము జరుగుతోంది. ఇటువంటి ఆటంకాలు తొలగడానికి స్వర్గాది లోకాల్లో నీకు సంబంధించిన సంకష్టహరణం అనే వ్రతం ఆచరిస్తూ ఉంటారని నారద మహర్షుల ద్వారా విని ఉన్నాను. ఆ వ్రత విధానం విచార వివరించవలసింది అని కోరింది. దానిగా గణపతి, తల్లి, గురు శుక్రం మూఢాలేవీ లేని శుభ శ్రావణం బహుళ చతుర్థి నాడు సూర్యోదయానికి ముందే నిద్ర మేల్కొని దృఢ సంకల్పంతో సంకష్టహర చతుర్థి వ్రతం చేస్తానని మొక్కుకొని దందదాన నాదికాలు పూర్తి చేసుకొని నల్లటి నువ్వులతో కూడిన నీటితో స్నానం చేసి సంధ్యావందనం మొదలైన నిత్య నైమిత్తికాలు ఆచరించి ఎరుపు లేదా తెల్లని రవికల బట్టను కానీ రంగులు కలిగిన వస్త్రమును కానీ తీసుకొని గణపతి ముందుంచి దానికి పసుపు పెట్టి ఒక చిటికెడు కుంకుమ వేసి స్వామిని తలుచుకొని మనస్సులో ఉన్న కోరికను మనసారా స్వామికి తెలిపి మూడు దోసిళ్ళ బియ్యాన్ని అందులో పొయ్యాలి. ఆ తర్వాత రెండు ఖర్జూరాలు, రెండు వక్కలు, దక్షిణ ఎండు ఖర్జూరాలు, దక్షిణతో కూడిన తాంబూలము అందులో ఉంచాలి. మనసులో ఉన్న కోరికను మరొకసారి తలుచుకొని మూట కట్టాలి. దానిని స్వామి ముందుంచి ధూపం వేసి నివేదన చేసి గణపతికి మూడు లేదా పదకొండు ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణ చేయాలి. వీలైనంత వరకు గణపతికి ఇష్టమైన గరికతో పూజించాలి. సూర్యాస్తమయం అయిన తరువాత తలస్నానం చేసి దీపం వెలిగించి శ్రీ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించాలి. ముడిపి కట్టిన బియ్యంతో పొంగలి చేసి స్వామికి నివేదించాలి. ఇలా ఈ వ్రతాన్ని చేసిన వారికి కోరిన కోరికలు శీఘ్రముగా నెరవేరుతాయి. ఉద్యాపన విధి: బంగారం, వెండి, రాగి లేదా చివరికి మట్టితోనైనా నా ప్రతిమ చేసి ఉదకంతో నింపిన కలసం రక్తవస్త్రంతో చుట్టి కలసంపై కానీ మండపంపై అష్టదళ పద్మంతో ఏర్పరిచి కానీ నా ప్రతిమను ఉంచి ప్రాణప్రతిష్టాపన విభూతి గంధాక్షతలతో పుష్పబల బిల్వాలతో గరిక పోచలతో అర్చించి ధూపదీప నైవేద్యాలు అర్చించి హారతి ఇవ్వాలి. శ్రావణ బహుళ చతుర్థి నాడు ఈ వ్రత ఉద్యాపన చేయాలి. పూజానంతరం హవనం చేయాలి. వ్రతమునకు విధానము బాగా తెలిసిన ఆచార్యునిచే పూజాది కార్యక్రమాలు నిర్వర్తింపచేయుట చాలా ఉత్తమం. ఈ పూజ పైన చెప్పిన తిథిలో ఏడాదికి ఒకమారైనా సరే చంద్రోదయ వేళ ఆచరింపదగినది. ఆ రాత్రి పురాణోక్త వేద మంత్రాలతో కాలక్షేపం, దైవ సంబంధిత నృత్య గీత వాయిద్యాలతో జాగరణ చేయాలి. మరునాడు యథాశక్తి ఇరవై ఒక్క మంది బ్రాహ్మణులను దానాదులచే సంతృప్తిపరచాలి. వ్రతం నిర్వహింపజేసిన ఆచార్యునికి వస్త్ర భూషణ ఛత్ర పాదుకాది సమస్త సంభారములను దక్షిణ సహితంగా ఇవ్వాలి. నాకు ప్రియమైన ఈ వ్రతరాజమును భక్తి శ్రద్ధలతో ఆచరించడం వల్ల నేను సంప్రీతి చెంది వాంఛితార్థాలను తీర్చగలను అన్నాడు గణపతి. సాంగోపాంగంగా గణపతి స్వముఖ నిర్గణ భాషణంగా విన్న పార్వతీదేవి యథావిధిగా సంకష్టహర గణపతిని అర్చించి ఈ వ్రతమ మహిమ వల్ల ఆరు నెలలు తిరగకుండానే ఈ శంకరుని పతిగా పొందగలిగినది. ఇది సంకష్టహర చతుర్థి వ్రతకల్పం ఒకటవ అధ్యాయం సంపూర్ణం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం.